మెదక్ జిల్లా నర్సాపూర్ అడవుల్లో మరో సోమశిలను తలపించేలా అధికారులు పర్యాటక నిర్మాణాలు చేపడుతున్నారు. పచ్చని వాతావరణంలో ప్రకృతి ప్రేమికులకు ఆహ్వానం పలుకుతున్నారు. సహజ సిద్ధమైన అడవిని పార్కుగా తీర్చిదిద్ది ప్రకృతి ప్రేమికులు రాత్రి బస చేసేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. నీటిపై తేలియాడే ఇరవై కాటేజీలను సైతం ఇక్కడ ఏర్పాటు చేశారు. చుట్టూ అడవి, మరోపక్క చెరువు, మధ్యలో కాటేజీలు అణు అణువున ప్రకృతి అందాలతో కట్టిపడేసేలా దృశ్యాలు కనువిందు చేస్తున్నాయి. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
చుట్టూ పచ్చని కొండలు, పక్షుల కిలకిలలు, జలల సవ్వళ్ళు ఇవన్నీ కూడా మెదక్ జిల్లా నర్సాపూర్ అర్బన్ పార్కుకి సొంతం. ప్రస్తుతం మనం మెదక్ నర్సాపూర్లో ఉన్నటువంటి అర్బన్ పార్క్ దగ్గర ఉన్నాం. ఇక్కడైతే మాత్రం పూర్తిగా కాటేజీలు అందుబాటులోకి రానున్నాయి. మరికొద్ది రోజుల్లోనే దాదాపు వచ్చే నెలలో ఈ కాటేజీలన్నీ కూడా ప్రారంభించే అవకాశం కనపడతా ఉంది. సోమశిల తరహాలోనే నీటిపై తేలియాడే విధంగా ఈ కాటేజీలను అయితే ఏర్పాటు చేశారు. ఈ కాటేజీల్లో దాదాపు పదిహేను వందల మంది కూడా ఇక్కడికి పర్యాటకులు వచ్చే విధంగా కూడా సర్వం సిద్ధం చేశారు. ఈ పర్యాటకులు దాదాపు హైదరాబాద్ నుంచి అలాగే ఇటు పక్కనే ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇప్పటికే ఈ సమాచారం అందింది. అయితే వారు మాత్రం పర్యాటక ప్రాంతాన్ని తీర్చిదిద్దే విధంగా కూడా ఇక్కడ సర్వాంగ సుందరంగా వీటిని అయితే నిర్మాణం చేసే ఉన్నారు. అయితే దాదాపు పదిహేను వందల మంది ఒకసారి వచ్చినా కానీ ఇక్కడ అవకాశం ఇక్కడ సర్వం ఏర్పాట్లు అయితే చే సిద్ధమయ్యాయి ఉన్నాయి. వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి అయితే కనపడతా ఉంది. అయితే ఈ మరికొద్ది రోజుల్లోనే ఇక్కడికి పర్యాటకులు వచ్చి వెళ్లే విధంగాను, అదేవిధంగా రాత్రి సమయంలో బస చేసే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. అయితే మాత్రం ఇక్కడ పర్యాటక ప్రాంతం హైదరాబాద్ కోటవేతలో దూరంలో ఉన్నటువంటి అర్బన్ పార్క్ ఏదైతే ఉందో ఇక్కడ మాత్రం భారీగా పర్యాటకం సందర్శకుల కోసం అయితే ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఈ మొత్తంగా ఈ కార్పొరేట్ ప్రొఫెషనల్స్ తొలుతగా ఇక్కడ ఎటువంటి ఉద్యోగాలు చేసుకునే వారికి అయితే అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలకు సంబంధించినటువంటి కొంతమంది అయితే మాత్రం అటు సిద్దిపేట కావచ్చు, అలాగే జహీరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఏ అయితే ఈ పర్యాటక ప్రాంతాల్లోనే అంత దూరం వెళ్తూ ఉన్నారు. అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ కాటేజీలు అందుబాటులోకి వస్తే మాత్రం ఇక్కడ భారీగా ఈ పర్యాటకులు వచ్చే అవకాశం కనపడతా ఉంది. అయితే మాత్రం ఇక్కడ మొత్తంగా ఈ పరిసర ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి పర్యావరణ విద్యా కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ పిల్లలకు పర్యావరణ పైన అవగాహన కల్పించడానికి కూడా సర్వం సిద్ధం చేశారు. అంటే ప్రాథమిక దశలో పర్యావరణం ఏంటి, వాటర్ ఏంటి, నీరేంటి, సంబంధించిన ప్రకృతి ఏంటి అనే విషయాలను వారికి పూర్తిగా అర్థమయ్యే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. అయితే ఈ పర్యావరణం అవగాహన కల్పించిన తర్వాత వారికి ఏమాత్రం అర్థమైందా అనే విధంగా కూడా క్విజ్ పోటీలు కూడా నిర్వహించి వాటిలో గెలుపొందిన వారికి బహుమతులు కూడా ఇవ్వడానికి కూడా వీళ్ళు సిద్ధమైనట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ మ్యూజియం, పర్యావరణానికి సంబంధించినటువంటి మ్యూజియం కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ పరిసర ప్రాంతంలోనే ఔషధ మొక్కలు గార్డెన్ కూడా ఒక పెద్ద గార్డెన్ పెడుతున్నారు. అక్కడ ఔషధ మొక్కలు ఏంటి, ఈ పిల్లలు ఎవరైతే వస్తారో చిన్న విద్యార్థులు వారికి పూర్తిగా పాఠాల్లో కనిపించే మొక్కలు నేరుగా కనిపించడం ద్వారా దృశ్యం ద్వారా ఈ ఎక్కువగా గుర్తుంటాయి. ఆ నేపథ్యంలోనే ఈ మొక్కలన్నింటినీ కూడా ఏర్పాటు చేయడానికి కూడా ఇక్కడ సర్వం సిద్ధం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ కల్చర్ పైన అవగాహన కల్పించే విధంగా అటు బుర్రకథలు కావచ్చు, యక్షగానాలు కావచ్చు, తెలంగాణ సంస్కృతి ఏ విధంగా ఉన్నది అనేది వారికి పూర్తి స్థాయిలో అర్థమయ్యే విధంగా తెలంగాణ సంస్కృతి ఉట్టిపడే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ప్రైవేటుకు సంబంధించినటువంటి పాఠశాల విద్యార్థులు అయితే మాత్రం కొంత ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అదే ప్రభుత్వం సంబంధించినటువంటి పాఠశాలల విద్యార్థులు ఎటువంటి ఫీజు లేకుండా ఉచితంగానే ఇక్కడ ఈ సందర్శనకు అవకాశం కల్పించడానికి అయితే యాజమాన్యం అయితే నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ఈ ప్రకృతి ప్రయాణం పేరుతో అర్బన్ పార్కుకు పాఠశాల నుంచి నేరుగా బస్సుల ద్వారా ఇక్కడికి తీసుకొచ్చేందుకు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అర్బన్ పార్కులో మరో అర్బన్ పార్క్ ఇటు నుంచి కొంచెం దూరంలోనే ఉంది. అక్కడ మేడబండ అనే ప్రాంతాన్ని పక్షులు అక్కడ ఎక్కువగా వస్తుంటాయి. అటు వేరే ప్రాంతాల నుంచి వలస పక్షులు కూడా వచ్చి అక్కడ సందడి చేస్తూ ఉంటాయి. వాటిని చూడడానికి కూడా సందర్శనార్థం మేడబండ వద్ద ఈ పక్షుల సందర్శన కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ కాటేజీల నుంచి బస్సులను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి అటు మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ ప్రసిద్ధ ఆలయం ఏడుపాయలు కావచ్చు, మెదక్ కిల్లా కావచ్చు, అలాగే మెదక్ చర్చి కావచ్చు, మొత్తంగా ఈ ఈ పరిసర ప్రాంతం నుంచి అక్కడి వరకు కూడా బస్సులు ఇక్కడ నేరుగా ఈ కాటేజీల నుంచి అక్కడ సందర్శనం చేసుకుని అక్కడి నుంచి కూడా ఇక్కడికి తీసుకొచ్చే విధంగా కూడా బస్సులు అయితే ఏర్పాటు చేశారు. మొత్తం అభయారణ్యం, పోచారం అభయారణ్యం వంటి ప్రాంతాలను కూడా సందర్శించే అవకాశానికి కల్పిస్తూ ఉన్నారు. అటవీ శాఖ తలమానికగా దీనినైతే తీర్చిదిద్దేందుకు ప్రయత్నిస్తున్నాడు కనపడుతుంది. అర్బన్ పార్కులో మొత్తం నలభై కాటేజీలను ఏర్పాటు చేశారు. ఈ గతంలో మనం ఒకసారి చూసుకున్నట్లయితే సోమశిల పర్యాటక కేంద్రం తరహాలోనే వీటిని అయితే ఏర్పాటు చేశారు. మొత్తంగా ఇరవై రెండు కాటేజీలు నీటిపై తేలియాడే విధంగా కూడా ఇరవై రెండు కాటేజీలను అయితే మాత్రం అందుబాటులో తీసుకొచ్చారు. వీరికి ఇక్కడ రాత్రి సమయంలో బస చేసే వారి కోసం ఆహారం కోసం ప్రత్యేకంగా ఒక రెస్టారెంట్, అటు నార్త్ ఇండియన్స్ కావచ్చు, అలాగే ఇక్కడ తెలంగాణ వాళ్ళు కావచ్చు, వాళ్ళు వేరే ప్రాంతాలు వచ్చి ఎవరికి కావాల్సిన వారి ఫుడ్డును వారికి అందించే విధంగా కూడా ఈ రెస్టారెంట్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆ కాటేజీని పక్కనే వెల్నెస్ సెంటర్ని కూడా ఏర్పాటు చేయడానికి సర్వం సిద్ధం చేశారు. పిల్లలు ఆట విడుపు కోసం ప్రత్యేకంగా ఆట స్థలాలను కావచ్చు, ఆట బొమ్మలు కావచ్చు ఇక్కడ ఏర్పాటు చేశారు. అంటే ఒక ఫ్యామిలీ వచ్చి ఇక్కడ పర్యాటకాన్ని సందర్శనతో పాటు ఆట విడుపుగా అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. మొత్తంగా ఈ అర్బన్ పార్కులో ఏడు కిలోమీటర్ల ద్వారా సైకిల్ సైకిల్ని నడపడానికి వాకింగ్ అదే సైకిల్ ట్రాక్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. అలాగే పిల్లలు ఈ ప్రధానంగా ఈ సెలవు దినాల్లో తమ పిల్లలు కొంత ఉత్సాహంగాను, అలాగే ఇప్పుడు చదువుకునే చదువులో పాటు కొంత ఆనందంగాను ఉల్లాసంగా గడపాలనే నేపథ్యంలోనే ఇలాంటి కాటేజీల దగ్గరికి అలాగే పర్యాటక ప్రాంతాలకి ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఆ క్రమంలోనే ఇలాంటి కాటేజీలు కావచ్చు, అలాగే ప్రకృతి ఒడిలో ఉన్నటువంటి అటుపక్క చూసుకున్నట్లయితే కొండలు, మరో పక్క చూసుకున్నట్లయితే ఒక చెరువు, రెండింటి మధ్యలో ఈ కాటేజీలు ఉండటం అనేది చాలా రేర్గా కనపడతా ఉంటుంది. అలాంటి అనుభూతిని పొందడానికి ప్రకృతి ప్రేమికులు అయితే మాత్రం చాలానే ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి ప్లేస్ అయితే మాత్రం అందుబాటులోకి రానుంది. దీనికోసం అయితే మాత్రం అటు హైదరాబాద్ నగరం నుంచి కావచ్చు, అలాగే మెదక్ జిల్లా వాసులు కూడా ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ఈ పరిసర ప్రాంతంలో పిల్లల కోసం అలాగే పెద్దల కోసం వివిధ రెండు రెండు రకాలుగాను స్విమ్మింగ్ పూల్స్ అయితే మాత్రం ఏర్పాటు చేశారు. వీటి స్విమ్మింగ్ పూల్ వాటితో పాటు కొండలు ఎక్కడానికి ట్రెక్కింగ్ లాంటి ప్రాంతాన్ని కూడా ఒక ట్రెక్కింగ్ అయితే ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా గార్డెన్ ఏర్పాటు చేసేందుకు దీంతో పాటు ఇప్పుడు గార్డెన్స్ ఏర్పాటు చేశారు. దాంట్లో ఉపాధి అవకాశాలు స్థానికులకే కల్పించారు. అంటే ఇటు పర్యాటక ప్రాంతాల్లో వచ్చిన వారి దగ్గర నుంచి కూడా ఇటు స్థానికులకి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించడంతో స్థానికులు కూడా హర్షం చే వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దాదాపు సుమారు ఇరవై కోట్ల నిధులతో ఈ మొత్తం కాటేజీని అయితే మాత్రం అందుబాటులోకి తీసుకున్న తీసుకువస్తున్నారు. ఈ ఈ కాటేజీలు అందుబాటులోకి వస్తే మాత్రం మెదక్ జిల్లాలో అత్యంత పర్యాటకంగా తీర్చిదిద్దే అవకాశం కనపడతా ఉంది. అదేవిధంగా ఈ వేరే ప్రాంతాలకు వెళ్లాల్సిన పర్యాటకులు కూడా ఇక్కడికి భారీగా తరలి వచ్చే అవకాశం అయితే కనపడతా ఉంది. కెమెరామెన్ ఉమేష్తో రామకృష్ణ, ETV news, మెదక్ జిల్లా నర్సాపూర్ అర్బన్ పార్క్ నుంచి.